హలో అండి అందరికీ, welcome back to my channel all in one Uma vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి చికెన్ బిర్యానీ. అందరూ ఎంతో ఇష్టంగా తినే చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చాలా ఈజీగా చెప్తాను. నా వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకే బాగా అర్థమవుతుంది. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నా. ముందుగా ముప్పావు కేజీ చికెన్ని తీసుకున్నాను, బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో అన్ని మెత్తటి ముక్కల్ని తీసుకున్నాను. అందులో టూ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలి, మీకు సరిపడినంత వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ కారంను కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసిన జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, గసగసాలు పేస్ట్ని కొంచెం వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా పుదీనా ఆకు, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. అలాగే త్రీ టేబుల్ స్పూన్ల పెరుగును కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న నిమ్మకాయ, పెద్దది అయితే ఒక పెద్ద బద్ద వేసుకోండి, చిన్నదైతే రెండు బద్దలు వేసుకోండి. సో మొత్తం అన్నీ వేసేసుకుని సో చేతితో బాగా మొత్తం కలిసేలా ఒకసారి కలిపేసుకోవాలి. సో మొత్తం అంతా పైనుంచి కింద వరకు మొత్తం కలిసేలా కలిపేసుకున్న తర్వాత థర్టీ మినిట్స్ అయినా ఒక గంట అయినా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే రైస్ని కూడా బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే మామూలు రైస్నే యూస్ చేస్తున్నాను, ఇంట్లో డైలీ యూస్ చేస్తాం కదండి, సో ఆ రైసే. సో ప్రాసెస్ అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి పెద్ద వెడల్పాటి గిన్నె అయితే పెట్టుకోవాలి. అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులో బిర్యానీ సామానం, లాముగ్గ, యాలకులు, బిర్యానీ పువ్వు, జాజికాయ పౌడర్, బిర్యానీ ఆకు, సాజీరా, అలాగే చెక్కలు, ఇవన్నీ మరీ ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగా వేసుకున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసేసుకున్నాను. అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక రెండు టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. సో అందులో వేసేసి టమోటా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న జీలకర్ర, ధనియాలు, గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొద్దిగా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. మసాలా నూనెలో వేస్తే టేస్టీగా ఉంటుంది. అలాగే షాప్లో దొరికే బిర్యానీ మసాలా హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకున్నాను. అవన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. సో అందులో మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ అంతా వేసేసి గరిటెతో మొత్తం అంతా కలిపేసుకుని అందులో కొంచెం త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకోండి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేయాలి. సో తర్వాత మూత తీసి ఒకసారి మాడిపోకుండా కింద నుంచి బాగా కలుపుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే అందులో కొత్తిమీర కొంచెం వేసుకోండి. అలాగే ఇంకొంచెం పుదీనాకు కూడా వేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. సో ఒకసారి మూత పెట్టేసుకోండి. ఇలా టెన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, సో అదంతా ఫ్రై అయిపోయిందని అర్థం. అంటే చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు అందులో ముందుగా కొలుచుకున్న బియ్యం కూడా వేసేసుకోవాలి. తర్వాత వాటర్ కూడా వేసేసుకోవాలండి. అంటే త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. త్రీ గ్లాసెస్ రైస్కి సిక్స్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. సో అదంతా ఒకసారి కలిపేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మీరు చూసుకుని వేసుకోండి. నాకైతే సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకే వేసుకున్నాను. ఒకసారి అంతా కలిపేసి అలాగే కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలండి పైన. సో ఇప్పుడు మూత పెట్టేసుకోండి. మంటనైతే ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ట్వంటీ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి బిర్యానీని. So twenty twenty five minutes తర్వాత మూత తీసి చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సో మీరే చూస్తున్నారు కదా పొడి పొడిలాడుతూ చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ అయిపోయిందో. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాగే ఈజీ అయినా ఇంకా రెసిపీస్ మీకు కావాలంటే కనుక సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అన్నీ సరిపడనన్ని వేసుకుని పర్ఫెక్ట్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. So thank you for watching.